శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టచ్చా? శైవాగమాల్లో కామికాగమం అని ఒకటి ఉంటుంది. అందులో ఏమంటారంటే శివ పూజలో కేవలం భస్మం, గంధం, బిల్వ పత్రాలు మాత్రమే వాడాలి. కానీ మీరు శ్రీశైలం తీసుకున్నా, కాళహస్తి తీసుకున్నా అక్కడ పరమేశ్వరుడికి విభూతి రేఖలు పెట్టి చక్కగా మధ్యలో కుంకుమ బొట్టు పెడతారు. శైవాగమాల్లోనే రౌరవాగమం అని ఒకటి ఉంటుంది. ఎత్ర శక్తి సమాయుక్తం తత్ర రక్తం ప్రశస్యతే. అంటే ఈశ్వరుడు ఎక్కడైతే శక్తి సమేతుడై ఉంటాడో, భ్రమరాంబ సమేత మల్లికార్జునుడు, అక్కడ కుంకుమతో పూజలు చేయొచ్చు. కేవలం శివుడు ఒక్కడే ధ్యాన రూపిగా యోగమూర్తిగా ఉంటాడో అలాంటి చోట ఈ కుంకుమ పసుపులు అనేవి వాడరు. మనం ఇంట్లో ఉండే వాటిని చరలింగాలు అంటారు. వాటికి ఆగమ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. భక్తి పద్ధతి అని ఉంటుంది. నువ్వు ఎలా పూజిస్తే ఆయన అలా స్వీకరిస్తాడు. నా సజెషన్, ఇళ్లలో ఆయన్ని పార్వతీ సమేత పరమేశ్వరుడిగానే పూజించండి. అంటే ఉమామహేశ్వరాభ్యా నమః అంటూ పూజించండి. శుభములు కలిగించే పరమేశ్వరుడిగా మన ఇంట్లో ఉంటాడు. ఈ భయాలన్నీ పక్కన పెట్టి చక్కగా